హలో అండి, welcome to my channel. ఈరోజు మనం టమోటా రైస్ని ఈజీగా, క్విక్గా, టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేయొచ్చండి. ముందుగా ఒక ఆరు మీడియం సైజ్ టమోటాస్, ఫైవ్ పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక పన్నెండు వెల్లుల్లి, మూడు ఇంచుల అల్లంని పేస్ట్ చేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఒక కడాయిలో ఒక త్రీ టేబుల్స్ ఆయిల్ని తీసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, స్పైసెస్, ఒక రెండు బిర్యానీ ఆకులు తీసుకొని బాగా వేగ వేగనివ్వాలండి. స్పైసెస్ అన్నీ బాగా వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత one and half tablespoon కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala, half tablespoon పసుపు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని బాగా వేగనివ్వాలండి. మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటోస్ వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. టమోటోస్ అన్నీ బాగా మగ్గిన తర్వాత అందులోకి మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకోవాలి. రైస్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. రైస్ అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. రైస్ని బాగా కలుపుకున్న తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే టమోటా రైస్ ఈజీగా, క్విక్గా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching my video.